రియల్ ఎస్టేట్ వ్యాపారి చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో ముగ్గురు నిందితులకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఒక్కొక్కరు 20,000 చొప్పున రెండు పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించింది. దర్యాప్తు అధికారికి సహకరించాలని, పాస్పోర్టులను సమర్పించాలని నాంపల్లి కోర్టు పేర్కొంది. బెయిల్ మంజూరైన నేపథ్యంలో చంచల్గూడ జైలులో ఉన్న నిందితులు వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములు విడుదల కానున్నారు. ఈ కేసులో మార్చి 3 వరకు దర్యాప్తుపై హైకోర్టు స్టే విధించింది. మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన ఫోన్ ట్యాప్ చేశారంటూ స్థిరాస్తి వ్యాపారి చక్రధర్ గౌడ్ పంజాగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వివిధ సెక్షన్ల కింద నమోదైన ఈ కేసులో హరీష్ రావు వద్ద పనిచేసిన వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములను నిందితులుగా పేర్కొంటూ పోలీసులు అరెస్టు చేశారు. వీరు రైతు డాక్యుమెంట్లతో సిమ్ కార్డు కొనుగోలు చేసి చక్రధర్ గౌడ్ను బెదిరించి డబ్బు వసూళ్లకు పాల్పడ్డారని ఆరోపణలున్నాయి. ఈ కేసులో హరీష్ రావును A1గా, రాధాకిషన్ రావును A2గా పోలీసులు పేర్కొన్నారు. అనంతరం వీరిద్దరూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో మార్చి 3 వరకు హరీష్ రావును, రాధాకిషన్ రావును అరెస్టు చేయొద్దని దర్యాప్తు కూడా నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఈ కేసులోని ముగ్గురు నిందితులకు నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో నిందితుల కస్టడీ కొరకు పోలీసులు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు పరిగణలోకి తీసుకోలేదు.